కామారెడ్డి జిల్లా జుక్కల్ నియోజకవర్గం పెద్దకొడప్గల్ మండల కేంద్రం వద్ద రైతు వేదికలో కామారెడ్డి జిల్లా అధ్యక్షులు రుసేగం భూమయ్య పిలుపు మేరకు పెద్దకొడంగల్ మండల అధ్యక్షులు రవీందర్ మాదిగ ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం నిర్వహించారు. నూతనంగా ఎన్నికైన సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లకు ఘన సన్మానం చేశారు. సోమవారం రైతు వేదికలో భాగంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన రుసేగం భూమయ్య మాట్లాడుతూ గ్రామ స్వరాజ్య స్థాపనలో మాదిగ బిడ్డలు కీలక పాత్ర పోషించాలని, ఎన్నికైన ప్రజా ప్రతినిధులు గ్రామ అభివృద్ధిలో ఆదర్శంగా నిలవాలని వారు కొనియాడారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ వెండి యాదవరావు, మండల అధ్యక్షులు రవీందర్, మండల కమిటీ వివిధ మండల అధ్యక్షులు, ఎన్నికైన సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు, సీనియర్ నాయకులు, ఎంఆర్పీఎస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
నా ఒక జై భీమ్. నా జాతి నుంచి గెలుపొందిన సర్పంచులకు, మన మాదిగ బిడ్డ ఉప సర్పంచులకు, మెంబర్లకు అందరికీ ఒక నా జై భీమ్లు. జై జై మాదిగ, జై మాదిగ. మనము మన జాతి నుంచి ఈసారి కాన్స్టిట్యున్సీ వైజ్గా సన్మానం చేస్తున్నాం. మనం ఎంఆర్పిఎస్ బాడీ నుంచి మన జిల్లా అధ్యక్షులు రుషిగా భూమయ్య, అలాగే శంకరన్న మండల అధ్యక్షులు, అలాగే మైపాల్ పిట్ల మండల అధ్యక్షులు, అలాగే ఇక్కడ కొడప్గల్ లోకల్ మన రవీణ గారు అధ్యక్షులు, అందరికీ మన కమిటీ నుంచి పేరు పేరున అందరికీ నా ఒక జై భీములు. జై మాదిగ, జై జై మాదిగ.
అందరికీ జై భీమ్, జై మాదిగ. పిలవగానే వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన సర్పంచులు కానీ, ఉప సర్పంచులు కానీ, వార్డు మెంబర్లు కానీ, మరి నా తోటి అధ్యక్షులు, మండల అధ్యక్షులు, అలాగే మన ముఖ్య అతిథులు రుషకాం భూమయ్య జిల్లా అధ్యక్షులు, జుక్కల్ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జి యాదరావు గారు, సీనియర్ నాయకులు, మా మాదిగ జాతి బిడ్డలు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మా జాతి తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఓకే. అందరికీ జై భీమ్, జై మాదిగ. మాదిగ జాతి ముద్దుబిడ్డలు, మన మాదిగలు, సర్పంచులు, ఉప సర్పంచులు, మెంబర్లు అయినటువంటి మీ అందరికీ నా యొక్క ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు. మరియు జిల్లా అధ్యక్షుడు భూమయ్య, మండల అధ్యక్షుడు మద్దు శంకర్, మరి కొడంగల్ అధ్యక్షులు రవీందరు, మరి జుక్కల్ కాన్స్టిట్యూన్సీ ఎన్డి యాదవరావు, ఈ గెలుపొందినటువంటి మన మాదిగలను మంచి పేరు తీసుకొచ్చి మంచి చైతన్యం కలిగించుకొని మనమందరికీ ఎల్లవేళలా సౌకర్యం సౌభాగ్యంగా ఉంటూ మంచి అనేది ప్రతి ఒక్కరూ తెచ్చుకొని మనము కూడా మనకు తెలియనప్పటికీ మన ఎంఆర్పిఎస్ జిల్లా కమిటీ ఉన్నది కాబట్టి మరి వారికి తెలియపరచచ్చు. మనము మంచి పనులు చేసి మంచిగా ముందుకు సాగాలని ముగిస్తున్నాను. జై మాదిగ.
జై మాదిగ.
ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో కామారెడ్డి జిల్లా పెద్ద కొడప్గల్ మండలం ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో ఎన్నుకోబడిన సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు నెంబరు మా కమిటీ నుంచి సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది. ఎందుకంటే గతంలో చూసుకున్నట్లయితే మా జాతిని ఎవరు గౌరవించి మండల స్థాయిలో వచ్చి కూర్చుండే వార్డు మెంబర్లకు ఇప్పటిదాకా ఎవరు పిలవలేనప్పటికీ మేము మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తరపున వారికి పిలుచుకొని సన్మానించడం జరిగింది. మా జాతిలో గర్వించదగా వార్డు మెంబర్లు, ఉప సర్పంచ్, సర్పంచ్గా గెలుపొందిన వారికి సన్మానించి మరియు మా మండల అధ్యక్షులు రవీందరు మాదిగ ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాంను నిర్వహించడం జరిగింది. అందుకు వారికి కూడా మేము మా జిల్లా కమిటీ నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరియు మా జాతిలో ఉన్నటువంటి ఎంతోమందికి ఆదర్శంగా వార్డు మెంబర్గా గెలుపొందిన వారు ఊర్లలో, గ్రామాలలో అభివృద్ధి పనుల్లో ముందుకుండాలి. వారు అన్ని పనులలో సక్రమంగా చేసి మంచి పేరు తెచ్చుకొని పై స్థాయికి ఎదిగే విధంగా మా జాతి ముందుకు రావాలని మేము జిల్లా అధ్యక్షునిగా వారికి విజ్ఞప్తిస్తున్నాను. మరియు గర్వపడేలా మా జాతిలో ఎంతోమంది ఈసారి గెలుపొందడం వారికి మరియు వర్గీకరణలో ఇదే సరి రావడం మా జాతిలో ఎంతో గర్వకరం అనిపిస్తుంది. ఎందుకంటే వర్గీకరణ సాధించుకున్న తర్వాత అత్యధికంగా మాదిగలు, మాదిగ ఉపకులాలు సర్పంచ్ రిజర్వేషన్లో గెలుపొందిన వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వారు అభివృద్ధి పనులు చేసుకుంటూ వాడలలో కానీ గ్రామాలలో మంచి పేరు తెచ్చుకొని మాదిగ జాతిలో గెలుపొందిన సర్పంచులు అత్యధిక పేరు తెచ్చుకొని మంచి గర్వపడేలా చేస్తారని వారికి విజ్ఞప్తిస్తూ మా కమిటీ తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై భీమ్, జై మాదిగ, జై ఎంఆర్పిఎస్, జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ, ఎంఆర్పిఎస్, ఎంఆర్పిఎస్, జై మాదిగ. ధన్యవాదాలు.
ఏం పేరమ్మా మీరు?
తులసవ్వ.
తులసవ్వ. ఏ ఊరు నుంచి?
వడ్లెం నుంచి.
ఇప్పుడు వడ్లం నుంచి. ఇప్పుడు ఏమనిపిస్తున్నది? ఇప్పుడు ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో మీకు సన్మాన కార్యక్రమం చేసిరు కదా, ఇప్పుడు గతంలో ఎప్పుడన్నా మీరు పోటీ చేసిరా?
చేయలేము సార్.
చేయలేదు, ఇదే ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్.
ఇప్పుడు చేసిరు కదా, ఇప్పుడు ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం నిర్వహించారు, మీకు ఎట్లా అనిపిస్తున్నది?
మాకు సంతోషం అనిపిస్తుంది.
ఇంకా?
ఇంకేం చెప్తుంది ఇక.
అన్న నమస్కారం.
నమస్కారం అండి.
అన్న ఏ ఊరన్న?
మాది బాబులుగా అన్న, కొడపగల మండలం.
బాబులుగావ్. ఇప్పుడు ఏం పేరు అన్న మీది?
నా పేరు రవికుమార్.
ఇప్పుడు ఎప్పుడన్నా సర్పంచ్గా ఎన్నికయ్యారా లేకుంటే ఇదే ఫస్ట్ టైమా?
ఇదే ఫస్ట్ టైం అన్న, 2 సార్లు చేసి ఓడిపోయినా. ఇదే మూడోసారి.
రెండు సార్లు ఓడిపోయిన తర్వాత ఇప్పుడు మూడోసారిగా.
మూడోసారి.
ఇప్పుడు ఏ పార్టీ నుంచి పోటీ చేశారు?
కాంగ్రెస్ పార్టీ నుంచి.
సరే, ఇప్పుడు ఎంఆర్పిఎస్ మాదిగ ఆధ్వర్యంలో మీకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు, మరి మీకు ఎలా అనిపిస్తున్నది?
మాకు చాలా సంతోషంగా అనిపిస్తున్నది అన్న. మా పేరు తెలియదు, మొక్కలు తెలియదు, కానీ మమ్మల్ని జాతిని ఉద్దేశించి మాకు 2 రోజుల నుంచి 3 రోజుల నుంచి ఫోన్ చేసి మనకు వాళ్ళు మనస్తృప్తిగా మనకు సన్మానం చేసినందుకు నాకు వాళ్ళకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
ఓకే అన్న.
నమస్తే అన్న.
చాలా నమస్తే అన్న.
నమస్తే అన్న.
ఏ ఊరన్నా మీది?
మా చిన్న తగ్గడపల్లి.
ఇప్పుడు వార్డు మెంబరా సర్పంచా?
నేను వార్డు మెంబర్గా గెలుపొందాను.
ఇదే ఫస్ట్ టైమా లేకుంటే ఇంకా ఇంతకుముందు గతంలో ఎప్పుడైనా గెలిచారా?
గతంలో పోయినసారి కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీటీసీగా పోటీ చేశాను. ఎంపీటీసీ ఓటమి పొందాము ఎంపీటీసీకి. ఇప్పుడు మా ప్రాంతంలో మరి సర్పంచ్ గారు మమ్మల్ని నిలబెట్టారు, మెంబర్గా గెలుపొందాం.
ఇప్పుడు ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో ఇప్పుడు మీకు సన్మాన కార్యక్రమం నిలిపించింది, మరి మీకు ఎలా అనిపిస్తున్నది?
చాలా బాగుంది. మా జాతిని ఇలా ఒక గుర్తింపులోకి తీసుకురావడము చాలా సంతోషము. అదేవిధంగా మా కామారెడ్డి జిల్లాలో జిల్లా అధ్యక్షులు ఇలా నిర్ణయం తీసుకొని మరి చాలా మా జాతి వ్యక్తులు చాలా ప్రాంతాలలో గెలుపొందారని మొదటిసారిగా గుర్తు పట్టిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే కామారెడ్డి డిస్టిక్లో మొదటి వ్యక్తి మన కామారెడ్డి జిల్లా అధ్యక్షులు భూమయ్య గారు ఇటువంటి కార్యక్రమం చేస్తున్నారు. వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మా జాతిని ఇలా ఇంకా ముందుకు తీసుకెళ్లాలని, ఇంకా మా ప్రాంతాలను ఇంకా బలపరచాలని మేము కోరుకుంటున్నాము. ఇది చాలా సంతోషకరమైన వార్త ఇలా తీసుకొస్తున్నారని వారికి మేము మా తరపున హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాము.
ఓకే అన్న, thank you, thank you.